గుప్పెడంత మనసు serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్లో తనకు సంబంధించిన ఒక వీడియోని పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఒక టైంలో ఆయనకు సంబంధించిన ఒక వీడియోలో మొత్తం అనేక ఎక్స్ప్రెషన్స్తో ఉన్నటువంటి ఒక వీడియోని ఒక కన్నడ సాంగ్తో పోస్ట్ చేసుకున్న సంగతి ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆ వీడియో సార్ అయితే చాలా చాలా బాగుంటారు. నిజానికి ఆ సీను ఎందులోది అంటే వసుధార ఇద్దరూ కలిసి సీఎం గారు మినిస్టర్ గారి ఇంటికి భోజనానికి వెళ్తారు. వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయిందనుకుని మినిస్టర్ గారు పిలుస్తారు. సో అప్పుడు వాళ్ళిద్దరు వెళ్తున్నటువంటి సీను, అక్కడ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్, ప్రతి ఎక్స్ప్రెషన్ కూడా ఆయనే ఉన్నారు, వసుధార లేదు. అలాంటి ఒక వీడియోని ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. దాన్ని రిషి సార్ ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. సో చాలా చాలా క్యూట్గా రెడ్ సూట్లో అయితే చాలా బాగున్నారు. ఆయనకు సంబంధించిన పిక్స్, ఆయన పెట్టిన వీడియోకి సంబంధించిన ప్రతి పిక్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.